గురుకుల పాఠశాలలో సైన్స్ టీచర్ పోస్టుకు దరఖాస్తుల ఆహ్వానం. కొత్తగూడెం పాల్వంచలోని తెలంగాణ మైనార్టీ గురుకుల బాలుర పాఠశాలలో టీజీటీ జనరల్ సైన్స్ పోస్టు ఖాళీ ఉందని ప్రిన్సిపల్ ఈ జీవన్ ఒక ప్రకటనలో తెలియజేశారు. పాల్వంచలో ఉన్న కొత్తగూడెం బాయ్స్ వన్ గురుకుల స్కూల్లో ఈ పోస్టుకు మహిళా అభ్యర్థులతో పాటు పురుష అభ్యర్థులు అర్హులు కూడా అర్హులని కూడా చెప్పడం జరిగింది. ఈ పోస్టుకు డిగ్రీలో బీజెడ్సీ పూర్తి చేసి ఉండాలని, దీంతోపాటు బీఈడి చేసి కనీసం మూడేళ్ల అనుభవం కలిగిన వారు అర్హులని ప్రిన్సిపల్ తెలిసే తెలియజేశారు. తమ సర్టిఫికెట్తో పాల్వంచలోని శేఖరం బజార్లో ఉన్న ఈ గురుకులాలో ఈ నెల పంతొమ్మిది తారీఖున సాయంత్రం నాలుగు గంటలలోపు దరఖాస్తులు అందించాలని ఆయన తెలియజేశారు. అంటే బీజెడ్సీ పూర్తి చేసి బీఈడి చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే ఎలిజిబుల్. అంటే రేపు సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలని చెప్పారు. కొత్తగూడెం పాల్వంచలోని అభ్యర్థులు అయితే అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.